నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు మన చెట్టున మల్లె పువ్వులు, మందార పువ్వులు, పసుపు గంట పువ్వులు, దేవగన్నేరు పువ్వులు, బిల్వదళ పత్రాలు అన్నీ చాలా అంటే చాలా పూసినాయండి. అసలు ఎంత సంతోషంగా అనిపిస్తుందనండి ఈ పువ్వులను చూసినప్పుడల్లా. ఇదిగోండి ఒక గులాబీ చెట్టు కూడా కొని ఒకటి పెట్టానండి. అది కూడా ఇప్పుడే మొగ్గలు వచ్చి ఇప్పుడిప్పుడే పువ్వులు పూస్తుందండి. మొన్న పడిన వర్షాలకి చాలా బాగా నాటు గులాబీ అండి. ఎంత బాగున్నాయండి. నాకైతే అసలు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, ఎంత ఆనందంగా అనిపిస్తుందోనండి. నా కన్నయ్యకి పెట్టుకోవాలి కదా ఈ పువ్వులన్నీ అని చెప్పి ఇంకా పువ్వులను చూసుకోవటమే సరిపోతుంది లేచిన కాడి నుంచి. ఇక ఇదే పనే నీకు అని అంటున్నారు ఈయనైతే. ఇక సర్లేమని చెప్పి కొంచెంగా మీకు షేర్ చేద్దామని చెప్పి చూపించుదాము వీడియోలో అని చెప్పి చిన్నగా వీడియో తీస్తున్నానండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్లో చెప్పండి. వీడియోస్ ఏ విధంగా చేయాలో, ఎట్లాగా చేయమంటారో చెప్తే నేను దాని ప్రకారంగా నేను మార్చుకుంటానండి. అలా మీరు చెప్పినట్లుగా చేయటానికి నేను ట్రై చేస్తాను. ఇదిగోండి ఇంకా బొప్పాస్కాయ కూడా బాగా పండిపోయిందండి. మేము చూసుకోలేదు, చెట్టునే పండిపోయింది. ఇంకా కోసేశారు ఇలాగా. ఇంకా రెండు కాయలు కూడా మంచిగా వచ్చేసినాయి అని చెప్పి అవి కూడా కోసేసి మాకు ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చుకున్నానండి. ఏమంటే మా అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదండి, మనం తిన్నది మట్టి పాలు, ఎదుటి వాళ్ళకి పెట్టింది మన పాలు అని. ఇక అందుకని చెప్పి ఏదైనా వాళ్ళు నాకు ఇస్తూ ఉంటారు, నేను ఇస్తూ ఉంటానండి మా నైబర్స్కి. ఇంకా ఇదిగోండి ఇలా పువ్వులు. అలాగే తోటకూర కూడా కొంచెం వచ్చిందండి, పప్పులోకి బాగుంటుంది. లేదంటే టమాటా పెట్టి టమాటా వేసి వండమన్నారు. ఎప్పుడు పప్పులోనే వేస్తున్నావు కదా, కొద్దిగా టమాటా రెండు టమాటాలు వేసి తోటకూర పులుసు పెట్టు అని అన్నారని చెప్పి ఇంకా పక్కన పెట్టానండి. ఇంక ఇంతలో చిరుధాన్యాల పిండి ఉంది కదండి, పట్టించిన పిండి, మొన్న దోశల పిండి ఉంది, అది ఎటు కాకుండా సరిపోదని చెప్పి కొంచెంగా చిరుధాన్యాల పిండి కూడా వేసి ఇలాగ కలియబెడుతున్నానండి. తగినంత ఉప్పు వేసి దోశలు వేద్దామని చెప్పి పక్కన పెట్టేశానండి. ఒక అరగంట సేపు ఇలాగ కలియబెట్టేసేసి కొంచెం అంతా కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. కొంచెం లైట్గా పులిసిన పెరుగు వేయచ్చు. నేను వేసానండి కానీ చూపించలేదు, స్కిప్ అయిపోయింది అది. చాలా బాగుంది అండి దోశలు, భలే వస్తాయండి. మా పెనం మీద కూడా దోశలు చాలా బాగా వస్తాయండి. ఇంకెంతలో ఇలాగ మంచిగా కలియబెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుందండి. కొంచెం అంతా దోశల పిండి ఉన్నప్పుడు ఏ పిండి అయినా కలుపుకోవచ్చండి. కొంచెం బియ్యం పిండి కలుపుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి కలుపుకోవచ్చు. మైదా పిండి తప్ప ఏ పిండి కలుపుకున్నా మంచిదండి. మైదా పిండి అంటే కలపను నేను ఎక్కువ. సరిపడినంత ఉప్పు కూడా వేసాను. ఇష్టమైతే దీనిలో ఆనియన్, జీలకర్ర, కొంచెంగా పచ్చిమిర్చి అలా కూడా కలుపుకుని వేసుకోవచ్చండి.
ఇంకా పాలు కూడా కాగిపోయినాయండి. ఈయనకి క్యారేజీ త్వరగా అయిపోవాలని అన్నారు. నేను పూజ చేసేసుకుంటాను, వంట చేసేసేయి త్వర త్వరగానంటే ఇంకా వంట మొదలు పెట్టేశానండి. పాలు కాగిపోయినాయి అని చెప్పి పక్కన పెట్టేసి ములక్కాయ కర్రీ వండి తోటకూర టమాటా పులుసు పెడదామని చెప్పి అనుకుంటున్నానండి. ఇంకా దోశల్లోకి పప్పుల చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగా వేపేసేసి మొన్నటి వరకు బాయిల్ చేసేదాన్ని కదండి, కొంచెం మా అమ్మాయి వేపి ఇలా చెయ్యమంటుంది, అందుకని చెప్పి ఇంకా ఇలాగ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఇంకా పుట్నాలు కూడా వేయట్లేదండి, అచ్చంగా ఇది ఈ పప్పులతోటే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా కూడా బాయిల్ చేస్తే అది హోటల్ స్టైల్లో బాగుంటుందండి. నాకేమో బాయ్ అసలు నేను ఎక్కువ చట్నీలు వేసుకోను, రోటి చట్నీ కానీ నిలవ చట్నీ ఉన్నా కూడా నాకు ఇష్టం అన్నమాట. ఇంక ఇంతలో కళాయి పెట్టేసేసి నూనె వడ్డీ నూనె నూనె వేసేసానండి. తాలింపు గింజలు వేసి కొంచెంగా కచ్చాపచ్చ దంచుకుని వెల్లుల్లి కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి ములక్కాయ ముక్కలు కూడా వేసేసేస్తానండి. రెండు పచ్చిమిరపకాయలు కోసేసాను. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసేద్దామని. అసలు మల్లెపూలండి మా అమ్మగారి మా అమ్మగారి ఇంట్లో దొడ్లో ఎన్ని పువ్వులు పూసాయోనండి మా చిన్నప్పుడు. సాయంత్రం పూట ఎన్ని పువ్వులు కోసినా మా అమ్మ మళ్ళీ తెల్లారిపాటికి చెట్టు నిండా ఉండేయండి. మళ్ళీ అవన్నీ కోస్తే ఒక చిన్న వేసినడు అయ్యాయండి. అవన్నీ వాడకట్టు వాళ్ళకి తీసుకెళ్ళి మా అమ్మగారు ఇచ్చొస్తే అందరూ ఒక్కొక్కళ్ళు అయితే పూల జడలు వేసుకునేవాళ్ళండి. అంత బాగా పూసాయండి మల్లెపూలు. అలాగే ఆనవాయితీ పోకుండా నాకు కరివేపాకు, మల్లెపూలు, గోరింటాకు అలాగే ఉందండి నాకు కూడా ఇక్కడ. అదే గుర్తొచ్చి నేను అనుకుంటూ ఉంటాను. ఇంక ఇదిగోండి కొంచెం అంత పసుపు, తగినంత ఉప్పు వేసి కలిపి పెట్టేస్తున్నాను కదా. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, ఇంకా ములక్కాయ ముక్కలు వేసేసాను. ఏమీ కలపద్దన్నారండి, ఒత్తగా ఉల్లిపాయ ఉల్లిపాయ వేసి ఇది ఈ ములక్కాయ ఇగురు వేసేసేయి, ఏం కలపమాక, తోటకూరలో వేస్తున్నావు కదా టమాటా అన్నారని చెప్పి. నాకంటే కూడా కలగలుపులు ఏం చేయాలా ఏం వండాలని మా ఆయన గారే బాగా చెప్తారండి. అందుకని చెప్పి తను ఇష్టంగా తినాలి కదా అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టే వండుతానండి. నాకు నేను కూడా ఇష్టపడే తింటాను. ఇంకా ఇంతలో ఇదిగోండి తోటకూర చక్కగా వారానికి ఒకసారి మంచిగా వస్తుందండి. మందులు లేని ఏ మందులు లేకోకుండా ఆర్గానిక్ తోటకూర అండి, భలే తాజాగా ఉంటుందండి. ఎంత బాగుంటుందోనండి కూర. దానంతటా అదే మొలిసినాయండి, కుండీల్లోనే మొలుస్తుంది చెట్టు, మొలిసింది అదే కోస్తూ ఉంటే మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇంకా రెండు టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. తగినంత ఉప్పు, పసుపు, కారం కూడా. అంటే దీనిలో వేయటానికి కారణం ఇందాక ఆయిల్ ఉందండి ఆ గిన్నెలో, అందుకని చెప్పి మళ్ళీ వేరే ఎందుకులే అని చెప్పి ఆ గిన్నెలో వేసేసాను. ఉడికిపోతుంది లేతగాని. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసాను. ఇంతలో ఆయన పూజ కూడా చేసేసుకున్నారు.
ఇదిగోండి, పసుపు ఉప్పు కలిపెట్టి కలిపెట్టేసి పెట్టేశాను. ఇంతలో ఒక పక్కన ఉల్లిపాయ మగ్గింది కదా, ఈ ఈ ములక్కాయ ముక్కల కూర కూడా చూసుకుంటూ తగినన్ని వాటర్ పోయాలని చెప్పి కొంచెం కలిపెట్టుకుంటా సరిపడినంత ఉప్పు కారం వేసాను. నేను తాలింపులో ఇంగు వేస్తాను, కొంచెం అంతా కొంచెం మెంతిపిండి కూడా వేస్తానండి. ఇదిగోండి, తగినన్న వాటర్ పోసేసి ఈ వాటర్తోనే మంచిగా ఎగిరిపోయినాయండి. మాకు ములక్కాయలు కొనే పని లేదు కదండి, చెట్టు మా ఇంట్లో ఉన్నట్టే ఉంటుందండి. ఇదిగోండి, పూజ ఇలా చేశారు, కొంచెంగా చూపిస్తున్నానండి. నైవేద్యం బొప్పాస్కాయ పెట్టాము. ఇదిగోండి, లక్ష్మీదేవి తల్లి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుందండి చక్కగా అమ్మవారు, బంగారు తల్లి. నేను మొదటి నుంచి ఎట్లా పూజ చేసుకున్నాను అది కూడా ఒక వీడియో చేసి పెడతానండి. నేను ఎందుకు ఈ కృష్ణ భగవాన్కి శరణాగతి అయ్యానని. ఉంటానండి, ఈ రోజుకి ఇదే వీడియో.